జై హింద్, అందరికీ నమస్కారం. ఈరోజు కదిరి పట్టణం నందు వైఎస్ఆర్సిపి అలాగే మన లింగాల లోకేశ్వర ఎన్నో సేవలు ఆయన సాధించిన స్వరాజ్యాన్ని మనమందరం ఆస్వాదిస్తూ మన భారతదేశాన్ని స్వదేశంలోనే కాదు విదేశాల్లో కూడా అగ్రగామిగా మనము నిలిపామంటే ఆయన తెచ్చిన స్వాతంత్రము, ఆయన తెచ్చిపెట్టిన స్వేచ్ఛా వాయువులే. మన భారత జాతి గర్వించదగ్గ మహాత్ములు మన జాతిపిత మహాత్మా గాంధీ బాటలోనే మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గ్రామ స్వరాజ్యాన్ని ఎలా అయితే స్థాపించాలా, ఎలా అయితే కలలు కన్నారో మన గాంధీజీ, ఆ కలల్ని సార్థకం చేయాలనే ఉద్దేశంతోనే 2019 నుంచి 24 వరకు ఆయన చేసిన ప్రభుత్వం, ఆయన నడిపిన ప్రభుత్వం, ఆయన తెచ్చిన ఎన్నో సంక్షేమం, ఆయన చేసిన ఎన్నో అభివృద్ధి మన కళ్ళ ముందే ఉంది. దాంట్లో ఒక మచ్చుతునుకగా ఒకటే చెప్తాన్నాను, గ్రామ స్వరాజ్యం కావాలని చెప్పేసి కలలు కన్న మన గాంధీజీ గారి స్ఫూర్తిగా గ్రామ వాలంటరీ వ్యవస్థ తెచ్చి ప్రజల ముందుకు ఎన్నో వాళ్ళ ఇంటి వద్దకే ఎన్నో సంక్షేమ పథకాలు చేర్చిన ఘనత మన మాజీ ముఖ్యమంత్రి వర్యులకే చెందుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ ఆయన చేసిన సేవ, ఆయన నడిపిన ప్రభుత్వము, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము 100 రోజుల్లోనే తేట తెల్లమైపోయింది చేసేసి ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను. ప్రజలందరూ ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు, ఏదైతే వాళ్ళు చెప్పిన మాటల్ని తుంగలో తొక్కి వాళ్ళు చేస్తున్న చేష్టలు, వాడుతున్న నాటకాలు ప్రజలందరూ ఈ 100 రోజుల్లోనే గ్రహించుకున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము వైఎస్ఆర్సీపీ తరఫున తెలుపుతున్నాము. ప్రజలందరూ చూస్తున్నారు, ఖచ్చితంగా ప్రజలందరూ అడుగుతారు. ప్రజలందరూ ఎందుకంటే మన భారతదేశం శాంతియుతంగా, శాంతితో, శాంతిని కోరుకుంటూనే మనం బ్రిటిష్ వాళ్ళని ప్రారందోసి మనం స్వరాజ్యాన్ని తెచ్చుకున్న దేశం మనది, మన జాతి మనది.
అనుకుంటచ్చు అందరూ, ఇది వచ్చేసి ఏం లే, ఎట్లయితే ఏమవుతుంది అని. శాంతితో అంతా సాధిస్తారు, అంతా సాధిస్తాం కూడా. ఇదే మనం వచ్చేసి ఈ స్ఫూర్తితోనే, మన జాతిపిత మనకిచ్చిన స్ఫూర్తితోనే మనం ముందుకు వెళ్తామని చెప్పేసి మనమందరము ఇక్కడి నుంచి ఒక ఆలోచనతో పోతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చినప్పుడు మళ్ళీ మనం మన గాంధీజీ కన్న కలలన్నీ మళ్ళా సార్థకం చేస్తామని చెప్పేసి మన అందరికీ తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.